కాంబోడియా దేశంలోని భారత రాయబారి డాక్టర్ దేవయాని ఖోబ్రగడె తన వస్త్రధారణతో ఆకట్టుకున్నారు. ఖైమర్ అప్సరసగా దుస్తులు ధరించి సందడి చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా కంబోడియాలకు శుభాకాంక్షలు తెలిపేందుకు దేవయాని సంప్రదాయ దుస్తులను ధరించి ఖైమర్ అప్సరసగా ప్రజలను విష్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కంబోడియాలోని భారత రాయబార కార్యాలయం సోషల్ మీడియా ఎక్స్లో షేర్ చేసింది. దౌత్యవేత్త దేవయానికి ఖైమర్ సంస్కృతి, సంప్రదాయం పట్ల అభిమానం ఒకింత ఎక్కువే. అందువల్లే ఆమె ఇలా ఆ దుస్తులు ధరించి కాంబోడియా దేశ సంస్కృతిపై తన అభిమానాన్ని చాటుకుంటూ కాంబోడియా వాసులకు ఖైమర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయటం విశేషం. బంగారు వర్ణ దుస్తులలో డాక్టర్ దేవయాని మెరిసిపోయారు. కాంబోడియా వాసులంతా ఖైమర్ నూతన సంవత్సర వేడుకలను ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు కాంబోడియా భారత రాయబార కార్యాలయం అధికారిక ఎక్స్లో విషెస్ తెలిపింది. దేవయాని 1999 batch Indian foreign service అధికారి. తన 24 ఏళ్ల కెరీర్లో బెర్లిన్, ఇస్లామాబాద్, రోమ్, న్యూయార్క్లో దౌత్యవేత్తగా పనిచేశారు. అంతేకాదు, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్లో విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రధాన కార్యాలయంలో పనిచేశారు.